ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గంగారం తండాలో ఇటీవల భారీ వరదలకు వాగులో కొట్టుకుపోయి మృతి చెందిన గిరిజన ఆణిముత్యం యువ అగ్రికల్చర్ సైంటిస్ట్ అశ్విని మరియు వారి తండ్రి మోతీలాల్ కుటుంబ సభ్యులను మాజీ MLC సపావత్ రాములు నాయక్ పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ MLC రాములు నాయక్ మాట్లాడుతూ యువ అగ్రికల్చర్ సైంటిస్ట్ అశ్విని మృతి చెందడం తీరని లోటన్నారు. ప్రతి ఏటా అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు అశ్విని పేరు మీద అవార్డులు ప్రకటించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రామ్మూర్తి నాయక్, ధరావత్ భద్రు నాయక్, వాంకుడోత్ గోపాల్, బానోత్ హీరాలాల్, గుగులోతు భీముడు, బూకియా హుస్సేన్, బానోత్ శంకర్, జర్పుల ప్రసాద్, మాలోతు బావ్ సింగ్, అజ్మీరా వీరు, హర్ష రాజేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి మండల్ నూనావత్ అశ్విని నాయక్ మంచి చదువు చదివి బీద గిరిజన కుటుంబం నుంచి పైకి వచ్చి దురదృష్టశాతం వర్షంలో తండ్రి అమ్మాయి కొట్టుకొని పోవడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం అక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ బీసీ తోటి మాట్లాడి అశ్విని నాయక్ గోల్డ్ మెడల్ ప్రతి సంవత్సరం ఇయ్యాలనేది ఒక ప్రతిపాదన చేసిన ఆ దానికి 5 లక్షల రూపాయలు రేపు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ డిపాజిట్ చేస్తుంది. అశ్విని నాయక్ కుటుంబానికి ఓదార్చి వాళ్ళ తల్లికి వాళ్ళ అన్నకు ధైర్యం ఇచ్చి మీ కుటుంబానికి ఎటువంటి ఆపద వచ్చినా నేను ఆదుకుంటా, ఈ నెల 31 లోపు అశ్విని నాయక్ పేరు మీద 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీకి చెక్ ఇస్తాము. ప్రతి సంవత్సరం ఎవరైతే ప్రతిభ ఉన్న విద్యార్థులు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉంటారో వారికి గవర్నర్ చేతుల మీదుగా అశ్విని నాయక్ అవార్డుని ఆ పురస్కారానికి అందజేయడానికి వాళ్ళ కుటుంబం దగ్గర వెళ్ళడం జరిగింది. మంచి ఉద్యోగం వచ్చింది అబ్బాయికి. ఆ అబ్బాయికి ఇట్లా పంచాయతీ రాజ్లోనూ ఎక్కడో ఆయనకు ఉద్యోగం వచ్చింది, కింది స్థాయికి వచ్చింది. దురదృష్టము అది ఆ కుటుంబానికే కాదు, ఈ మండలంలో ఉన్న గిరిజనులందరికీ దురదృష్టశాత్తు. అందుగురించే వారి కుటుంబానికి భగవంతుడు ఆరోగ్యంగా ఉంచాలని, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, వారు అధైర్యపడకుండా ప్రతి బీదోళ్ళు ఎక్కడన్నా చదివిస్తే అశ్విని నాయక్ లెక్క తయారవుతుంది. డ్రాప్ అవుట్ చేయకండి, పిల్లలను చదివిపియ్యండి అని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా నేను వీళ్ళని అప్పీల్ చేస్తున్నాను.